శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సందర్భం విధిగాన చెప్పెదను పునర్జన్మంబులెన్నైన నే సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై భక్తిమై ఛందశంఖము నుండి వెల్వడెద నీ శస్వజ్జయధ్వానమై క్రిందన్ మీదను మారు మ్రోగ జగముల్ శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, సందర్భం విధిగాన చెప్పెదను. ఈ సందర్భం వచ్చింది కాబట్టి నీకు చెబుతున్నానయ్యా. సందర్భం విధిగాన చెప్పెదను పునర్జన్మంబులెన్నైనా, నాకు ఎన్ని జన్మలు వచ్చినా సరే నాకు ఏమీ బాధ లేదు. ఈ జన్మతోనే ముక్తినీయవయ్యా అని నేనేం నిన్ను కోరటం లేదు. పునర్జన్మంబులెన్నైనా, ఎన్ని పునర్జన్మలు వచ్చినా సరే నే సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై, సౌందర్యాత్మకమైనటువంటి మాధురీ గుణము కలిగినటువంటి మహాశబ్దార్థమును కావాలి నేను. ఆ జన్మ నాకు ఎన్ని జన్మలు కలిగినా సరే ఆ జన్మలన్నీ కూడా ఏ సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై, సౌందర్యప్రదమైనటువంటి మాధురీ గుణము కలిగినటువంటి భావములతో పదములతో కూడుకున్నటువంటి మహాశబ్దమును మహార్థమును నేను కావాలి. మహాశబ్దార్థమై భక్తిమై, ఈ మాధురీ గుణము సౌందర్యము కలిగినటువంటిది ఏ భావము? భక్తి భావమై ఉండాలి, శివభక్తి భావమై ఉండాలి. ఎన్ని జన్మలైనా సరే నాకు నువ్వు ప్రసాదించు, నేనేమీ బాధపడను, ఆనందిస్తాను. కానీ ఆ జన్మని ఇలా అనుగ్రహించు. సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై ఆ జన్మ భక్తిమై, భక్తితో ఛందశంఖము నుండి వెల్వడెదా. ఛందస్సు అనేటువంటి శంఖము నుండి ఈ శబ్దం ఆ ఛందశంఖము నుండి వెలువడేలా అనుగ్రహించు. ఏదో వచన కవిత్వముగా అనుగ్రహించకు. ఎంత మధురమైనటువంటి భావమైనా, ఎంత సౌందర్యాత్మకమైనటువంటి పదములు శైలి కలిగి ఉన్నా, ఎంత సౌందర్యాత్మకమైనటువంటి భక్తిభావము కలిగి ఉన్నా అది ఛందశంఖము నుండి వెల్వడెదా. అది ఛందస్సు అనేటువంటి శంఖము నుండి వెలువడాలి. నీ శస్వజ్జయధ్వానమై, ఆ మహాశబ్దము కూడా నీ శాశ్వతమైనటువంటి జయధ్వానంగా కావాలి. నేను అటువంటి శబ్దముగా వెలువడేటట్టుగా నాకు ఆ జన్మ కావాలి. అటువంటి జన్మలు ఎన్నిచ్చినా సరే సందర్భం విధిగాన చెప్పెదను పునర్జన్మంబులెన్నైనా నే సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై భక్తిమై ఛందశంఖము నుండి వెల్వడెద నీ శస్వజ్జయధ్వానమై క్రిందన్మీదను మారు మ్రోగ జగముల్ శ్రీరామలింగేశ్వరా. ఈ జగములన్నీ కూడా, ఈ ముజ్జగములు కూడా మారుమ్రోగిపోయే విధంగా నీ శాశ్వత విజయధ్వానమునై సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై భక్తితో కూడుకున్నటువంటి ఆ జయధ్వానము, నీ శాశ్వత విజయధ్వానము ఛందశంకము నుండి వెలువడేదై ఆ జయధ్వానము నేనై ఉండేటట్టుగా నన్ను అనుగ్రహించు. అటువంటి దివ్యాద్భుతమైనటువంటి భక్త కవిగా జన్మించేటువంటి స్థితిని నాకు కలిగించు ఓ పరమేశ్వర. ఈ శతకం విరచించినటువంటి ఈ సందర్భంలో దీనిని నీకు అంకితం చేసేటువంటి ఈ సమయంలోనే నిన్ను అణుగుతున్నాను, నీకు చెబుతున్నాను. సందర్భం విధిగాన చెప్పెదను పునర్జన్మంబులెన్నైనా నే సౌందర్యాత్మక మాధురీ గుణ మహాశబ్దార్థమై భక్తిమై ఛందశంఖము నుండి వెల్వడెద నీ శస్వజ్జయధ్వానమై క్రిందన్మీదను మారు మ్రోగ జగముల్ శ్రీరామలింగేశ్వరా.